హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే బ్రెడ్, ఎగ్స్, కారపొడికి కొంచెం పసుపు, ఉప్పు, పెప్పర్ పౌడరు, ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర అనేది కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ఎర్రగడ్డలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టుకొని అందులోకి వేసుకోవాలి. తర్వాత కొంచెం మనము ఈ ఉప్పు అనేది వేసుకోవాలి, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి, చూసి వేసుకోవాలి సాల్ట్ అనేది. తర్వాత లైట్గా కారం అనేది యాడ్ చేసుకోవాలి. కొంతమంది పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటారు, నేనైతే వేయలేదు పిల్లలకి అనేసి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం తర్వాత పెప్పర్ పౌడరు, తర్వాత మనము ఎగ్స్ అనేది నేను 6 ఎగ్స్ అనేసి తీసుకున్నాను. ఇందులో అయితే కొట్టయితే వేసుకోవాలి. తర్వాత అంతా మిక్స్ చేసుకునేలా బాగా కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. ఎగ్గు కారము అంతా ఉంటాయి కదా, మనము అవంతా వేసినట్టు బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు అయితే కలుపుకొని ఒక 5 మినిట్స్ అలాగనే పెట్టేసుకోవాలి. తర్వాత మనము ప్యాన్ పెట్టుకోవాలి. గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని దోశల పెనం అయితే పెట్టుకొని అందులో ఒక ఆయిల్ అయితే పూసుకొని ఈ బ్రెడ్ అనేది ఇందులోకి బీట్ చేసుకొని ప్యాన్ పైన అయితే పెట్టుకోవాలి. చూడండి, కొంచెం చుట్టూ ఆయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ అయితే తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్కి అయితే చూడండి, బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అండి. సింపుల్గా అయితే చేశానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. బాయ్.